ఈరోజు సిద్దిపేట పట్టణంలో అకాల వర్షం కారణంగా, కుండపోత వర్షం కారణంగా సిద్దిపేట ప్రాంతం ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ, హరిప్రియ నగరు, బారేమాము, కొత్త బస్టాండు, పాత బస్టాండు, సాజిద్పుర ఏరియాలలో పా మొత్తం ఇళ్ళని జల జలమయమైపోయినాయి. ఇళ్లకు నీళ్లు రావడం జరిగింది. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. వంట సామాన్లు కానీ, పడుకోవడానికి బెడ్ బెడ్రూమ్లు కానీ అన్ని ఇళ్లకు కూడా నీళ్ళు రావడం జరిగింది. ఇవన్నీ మేము ఉన్నత అధికారులతోని ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వివేక్ సార్ దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీస్ అధికారి యంత్రాంగంతో ఎంట ఎంట పర్యవేక్షిస్తూ ఉన్నాము. ఈరోజు శ్రీనగర్ కాలనీ ఇక్కడ అపార్ట్మెంట్లో కూడా పాపం తాగ తాగడానికి మంచినీరు సదుపాయం కూడా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా అంతా సిద్దిపేట అంతా ఆల్మోస్ట్ కరెంట్ పోయింది. ఇక్కడ కూడా వాటర్ దొరకట్లేదు, మినరల్ వాటర్ కూడా వాటర్ కూడా అయినప్పటికీ కూడా మేము ఇక్కడ వాటర్ వాళ్ళు పాపం పొద్దున్న నుంచి టిఫిన్లు కూడా చేయలేదంటే వాటర్ కూడా సప్లై చేయడం కూడా జరిగింది. ఇంకా వాళ్ళు తినడానికి ఆహార ప్యాకెట్లు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొమ్మటి చెరువు వద్ద కూడా అక్కడ చాలా మంది పిల్లలు ఆ వాటర్ ఏదైతే మత్తడి దుంకుతుందో అక్కడ కూడా సెల్ఫీలు దిగే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా పోలీసు వాళ్ళు అలర్ట్ అయ్యి పోలీసు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ఎవ్వరు కూడా దయచేసి అందరికి నేను ఒకటే కోరుతా ఉన్నా, తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎవ్వరు కూడా చెరువుల వద్దకు పోకండి, కాలువల వద్దకు పోకండి, తగిన జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే అక్కడక్కడ డ్రైనేజీలు కూడా తీసి ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా తీసి ఉంది. కాబట్టి పిల్లలు జాగ్రత్తగా ఇళ్ళ ఇళ్ళ నుంచి బయటకు రాకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఎలాంటి సమస్య ఉన్నా ఉన్నంత అధికారులు వెను వెంటనే స్పందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర కూడా మేము ప్రతి విషయాన్ని మేము చేరవేస్తా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఒక వాలంటీర్గా ఏ ప్రజలకు ఏ అవసరం ఉన్నా మేము అందుబాటులో ఉంటాం. వాళ్ళకు తినడానికి ఆహారం కానీ, మంచినీటి సదుపాయం కానీ, ఎక్కడ పునరావాసం కూడా ఏదైనా అవసరం ఉంటే కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రజలు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఏ విపత్తు వచ్చినా ఏది వచ్చినా మేము అండగా నిలబడి మీకు ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా టోల్ ఫ్రీ నెంబర్ అరేంజ్ చేసారా ఏమన్నా?
టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి ఏ ఆపద జరిగినా మేము కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఒక నంబర్ ఏర్పాటు జరిగింది. Nine seven zero one two two one six seven zero ఒక నంబర్ని ఏర్పాటు చేసి అక్కడ మా అబ్బాయి కూడా ఉన్నాడు, ఆ ఫోన్లన్నీ లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు చిన్న గుండెల నుంచి కూడా మాకు ఫోన్ రావడం జరిగింది. అక్కడ ఉన్న చెరువు కట్ట కొద్దిగా తెగిపోతుందంటే ఇమ్మీడియట్గా ఇరిగేషన్ ఏఈ గారు దృష్టికి పోయినాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పినాం, కలెక్టర్ కూడా దృష్టికి కూడా చెప్పడం చెప్పడం జరిగింది. ఏ ఊర్ల నుంచి అయితే మేము ఇంతకుముందు నంగునూరు మండలానికి కూడా ఫోన్ చేయడం, చిన్నకోడూరు మండలం ఫోన్ చేసినాం. ఇప్పుడు ఒక ఫోన్ కూడా రావడం జరిగింది. నర్సాపూర్ చౌరస్తా దగ్గర రోడ్డు కట్ట, రైల్వే నిర్మాణంలో ఉన్న రోడ్డు కట్ట కూడా తెగిపోయిందని చెప్పింది. ఇక్కడ నుంచి ఈ శ్రీనగర్ కాలనీ నుంచి కూడా మేము అక్కడ పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వెను వెంటనే సహాయ చర్య చర్యలు కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం. వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు ఇప్పటికి కూడా ఇలాంటి విపత్తు సిద్దిపేటలో జరిగితే ఇంకా ఇక్కడికి కూడా ఇప్పటికి రాలే.
అంటే ఒక విపత్తు జరిగితే ప్రజలు పక్కద పక్కన పెట్టేసి ఆయన వేరే జిల్లాలో ఏదో తిరుగుతున్న సమాచారం వచ్చింది. సిద్దిపేట ప్రాంతంలో నేను ప్రజలు గెలిపించినప్పుడు, వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు నువ్వు స్థానిక ఎమ్మెల్యే, నువ్వు కాకపోతే నీ టీం కాంగ్రెస్, నీ టీం వాళ్ళన్నా వచ్చి తిరగాలి. టీఆర్ఎస్ పార్టీ నాయకులు, వాడు కౌన్సిలర్ కదా, మీ నలభై మూడు వార్డులలో మీ ప్రతినిధులు ఉన్నారు కదా, ఎక్కడ మీ టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు ఎక్కడ కూడా కనిపిస్తలేరు. నువ్వు కనిపిస్తలేవు, నీ ప్రతినిధి కనిపిస్తలేవు, నీ చైర్మన్ అమ్మ కనబడతలేదు, ఎవరు కనబడతలేరు. ఎవరు? Sir sir good morning sir.
Good morning. ఇప్పుడే కలెక్టర్ గారు ఫోన్ చేసిండ్రు.
Sir
urban టౌన్లో ఏదో కొంచెం ఓవర్ఫ్లో అయిందంట కదా.
ఇప్పుడు సిద్దిపేట టౌన్కి వచ్చేసరికి సార్ శ్రీనగర్ కాలనీ, హరిప్రియ నగర్, బారేమం చౌరస్తా, సాజిద్పూర్ అలాంటి ప్రాంతాలన్నీ మొత్తం నీళ్ళ ఇళ్ళన్నీ వాటర్ వచ్చేసినాయి సార్.
ఆ,
మేము ఇక్కడనే తిరుగుతూ ఉన్నాం సార్. కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత సంబంధిత అధికారులు ఆర్డీఓ, ఎంఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేస్తున్నాం, పోలీస్ అధికారులతో కోఆర్డినేట్ చేస్తున్నాం సార్. శ్రీనగర్ కాలనీలో పాపం మంచినీటి సదుపాయం కూడా తాగడం లేకపోతే ఇప్పుడు మన టీం వాళ్ళంతా పార్టీ తరఫున మంచినీటి వాటర్ కూడా అంది అందిస్తూ ఉన్నాం సార్. ఇక్కడనే కాలనీ వాసులంతా ఇదే ఏరియాలో ఉన్నాం సార్. పొద్దున్న కూడా సిద్దిపేటకు వస్తున్నా అని చెప్పడం కూడా జరిగింది.
సరే నేను.
అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులంతా ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్గా ఎన్ని వెంటనే కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేసి అధికారులతో మాట్లాడడం కానీ, ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ప్రజల ప్రజల పట్ల ఏ ఆపత్తు రాకుండా తినడానికి కానీ ఉండడానికి కానీ మంచినీటి ఇది విపత్తు కారణంగా ఈ విధంగా జరిగింది. కానీ ఖచ్చితంగా అధికారులంతా అలర్ట్ అయి ఉన్నారు. మంత్రి గారు కూడా సిద్దిపేటకు వన్ అవర్లో రాబోతా ఉన్నారు. ఎక్కడైతే ఈ పరిసర ప్రాంతాలలో ఇట్లాంటివి జరిగిందో దాన్ని కూడా స్వయంగా మంత్రి గారే పర్యవేక్షిస్తూ ఉన్నారు. కాకపోతే ఎమ్మెల్యే హరీష్ రావును ఒకటే కృషి కృషి చేస్తూ ఉన్నా, ఓట్లు దంచుకోవడమే కాదు, ఆ ఆపత్తు వచ్చినప్పుడు కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి సాయం అందించాలని కోరుతా ఉన్నా హరీష్ రావు.